Hi friends, welcome to Orey Macha YouTube channel. Champion trophy two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి గ్రూప్ ఏ నుండి ఏ రెండు దేశాలు అయితే సెమీకి చేరడం జరిగినాయి. మిగిలిన రెండు దేశాలు అయితే గ్రూప్ నుంచి అయితే అవుట్ అవ్వడం జరిగినాయి. ఆ రెండు దేశాలు ఏంటి, అదేవిధంగా టీమిండియా సెమీఫైనల్కి వెళ్ళిందా లేదా అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Champion trophy two thousand twenty five మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గ్రూప్ ఏ వచ్చేసరికి ఒక మాదిరిగా పోతుంటే గ్రూప్ బి మాత్రం అయితే ఇప్పటి వరకు సెమీఫైనల్కు ఏ రెండు జట్లు చేరుతాయని అయితే ఇప్పటివరకు అయితే క్లారిటీ అయితే రాలేదు. ఈరోజు రేపు జరగబోయే మ్యాచ్లోకి అయితే క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా గ్రూప్ ఏ నుంచి మాత్రమైతే ఏ రెండు దేశాలు అయితే సెమీఫైనల్ దూసుకెళ్ళాయైతే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ కూడా వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే గ్రూప్ ఏ నుంచి చూసుకుంటే టీమిండియా అదేవిధంగా న్యూజిలాండ్ దేశాలు అయితే అఫీషియల్గా అయితే సెమీఫైనల్కి అయితే దూసుకెళ్లడం జరిగినాయి. బంగ్లాదేశ్ అదేవిధంగా పాకిస్తాన్ దేశాలు అయితే ఛాంపియన్ ట్రోఫీ నుంచి అయితే నిష్క్రమించడం జరిగినాయి. ఈ రెండు దేశాలు ఎందుకు నిష్క్రమించాయంటే ఆడిన రెండు మ్యాచ్ల్లోనే దారుణాతి దారుణంగా అయితే ఓడిపోవడం జరిగినాయి. పాకిస్తాన్ వచ్చేసరికి మొదటి మ్యాచ్ న్యూజిలాండ్ చేతిలో ఓడిపోగా రెండో మ్యాచ్ వచ్చేసరికి టీమిండియా చేతిలో అయితే ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా బంగ్లాదేశ్ వచ్చేసరికి మొదటి మ్యాచ్ టీమిండియాతో ఓడిపోగా రెండో మ్యాచ్ వచ్చేసరికి న్యూజిలాండ్తో అయితే ఓడిపోవడం జరిగినాయి. దీంతో రెండు వరుస రెండు మ్యాచ్లు ఓడిపోవడంతో ఈ రెండు దేశాలు అయితే ఛాంపియన్ ట్రోఫీ నుంచి అయితే వైదొలిగినట్టయితే చెప్పడం జరిగింది. ఇంకా ఈ నాలుగు దేశాలకు వచ్చేసరికి ఒక్కొక్క మ్యాచ్ అయితే ఉండడం జరిగింది గ్రూప్ దశ మ్యాచ్లో వచ్చేసరికి. అయితే న్యూజిలాండ్కి వచ్చేసరికి భారత్తోనైతే తలబడబోతుంది మార్చి రెండున. ఇది చివరి మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బంగ్లాదేశ్తో అయితే పాకిస్తాన్ అయితే తలబడబోతుంది, ఇది చివరి మ్యాచ్ అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్ మిగిలి ఉండగానైతే భారత్ అదేవిధంగా న్యూజిలాండ్ దేశాలు అయితే సెమీ ఫైనల్కి అయితే దూసుకెళ్లడం జరిగినాయి. ఓవరాల్గా champion trophy two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి టీమ్ ఏ టేబుల్ ఒకసారి చూసుకుంటే టాప్ పొజిషన్లో న్యూజిలాండ్ ఉండడం జరిగింది. ఆడిన రెండు మ్యాచ్లు రెండు మ్యాచ్లు గెలిచి నాలుగు పాయింట్లతోనైతే టాప్ పొజిషన్లో అయితే ఉంది. ఆ తర్వాత స్థానంలో చూసుకుంటే టీమిండియా ఆడిన రెండు మ్యాచ్లు రెండు మ్యాచ్లు అయితే గెలవడం జరిగినాయి. నాలుగు పాయింట్లతోనైతే సెకండ్ పొజిషన్లో అయితే ఉంది. కేవలం రన్ రేట్ తేడాతోనైతే సెకండ్ పొజిషన్లో ఉందని చెప్పుకోవచ్చు. న్యూజిలాండ్ రన్ రేట్ వచ్చేసరికి plus zero point eight six ఉండగా మన టీమిండియా వచ్చేసరికి plus zero point six four అయితే ఉండడం జరిగింది. కేవలం జీరో పాయింట్ టూ జీరో మాత్రమే ఎక్కువగా ఉండడంతోనే అయితే న్యూజిలాండ్ అయితే టాప్ పొజిషన్లో అయితే దూసుకొని పోతుంది. అయితే ఇప్పటికే సెమీఫైనల్ అయితే దూసుకెళ్లడం జరిగినాయి ఈ రెండు జట్లు. అయితే చివరి మ్యాచ్లో ఏ జట్టు గెలిస్తే ఆ జట్టు అయితే టాప్ పొజిషన్లోకి అయితే వెళ్తుంది. ఓడిపోయిన జట్టు అయితే వచ్చేసరికి సెకండ్ పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ పొజిషన్లో బట్టి చూస్తే సెమీఫైనల్లో ఏ టీంతో తలబడబోతుందని అయితే క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది. అయితే గ్రూప్ బిలో వచ్చేసరికి టాప్ పొజిషన్లో ఏ టీం ఉంటుందో ఏ టీం ఉండదో అయితే ఇవాళ రేపు అయితే మ్యాచ్ జరుగుతుంది. అప్పుడైతే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. సెమీఫైనల్ సినారియో చూసుకుంటే గ్రూప్ ఈ టాప్ పొజిషన్ ఉన్న టీం వచ్చేసరికి గ్రూప్ బిలో సెకండ్ పొజిషన్ ఉన్న టీంతోనైతే తలబడుతుంది. అదేవిధంగా గ్రూప్ ఏలో సెకండ్ పొజిషన్ ఉన్న జట్టుతోటి గ్రూప్ బిలో టాప్ పొజిషన్ ఉన్న జట్టుతోనైతే తలబడబోతుంది. జిగ్జాగ్ ఫార్మాట్లో అయితే తలబడుతుంది సెమీఫైనల్ మ్యాచ్లో వచ్చేసరికి. మరి చూద్దాం, సెమీఫైనల్ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియాతో ఏ జట్టు తలబడబోతుందని అయితే మరి కొద్ది రోజుల్లో అయితే మనకు క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. క్లారిటీ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా గ్రూప్ బి నుంచి వచ్చేసరికి ఏ జట్టు సెమీఫైనల్ చేరే అవకాశం ఉంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే పాయింట్ టేబుల్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. అది ఏ ఏ జట్లు సెమీఫైనల్ చేరే అవకాశం ఉంది క్లియర్ కట్ అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.